క్రిస్మస్ ధ్యానాలు. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానువు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై రెండవ వచనము. యేసు పుట్టుటకు ఎనిమిది నెలల ముందు ఎలిజబెతు గర్భము ధరించినదని దూత మరియతో చెప్పినప్పుడు మరియా ఎలిజబెతు ఇంటికి వెళ్ళి వందన వచనము చెప్పగానే ఆమె గర్భంలో ఉన్న శిశువు గంతులు వేశాడు. అప్పుడు ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకుని మరియా స్త్రీలలో ఆశీర్వదించబడుతుందని, దేవుడు ఆమె గర్భఫలమును ఆశీర్వదిస్తాడని ప్రవచనం చెప్పింది. దేవుడైన యేసు మానవుడిగా ఈ భూమి మీదకి రావడానికి దేవుడు మరియను ఎంచుకున్నాడు. ఎంతోమంది స్త్రీలు ఉండగా మరియ మాత్రమే ఎంపిక చేయబడింది. ఆమె గర్భమున సాక్షాత్తు దేవుడే శిశువై జన్మించాడు. యేసు ద్వారా సమస్త మానవాళి ఆశీర్వదించబడ్డారు. ప్రార్థన. దేవా, స్త్రీలందరిలో నీవు మరియను ఆశీర్వదించావు. ఆమెకు పుట్టిన యేసు ద్వారా మమ్మల్ని ఆశీర్వదించావు. మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: స్త్రీలందరిలో మరియా ఆశీర్వదించబడింది. యేసు ద్వారా మానవాళి ఆశీర్వదించబడింది.